జాగున్నోళ్లకు మంచిగా ఇందిరమ్మ ఇల్లు కట్టిస్తుర్రు, మరి లేనోళ్ళ పరిస్థితి ఏంది అని చాలా మంది అడుగుతుర్రు కదా. ఇక గాళ్ళకు సుత రాబోతున్నాయి అబ్బా. ఫస్ట్ పట్నంలో కట్టియాలని డిసైడ్ చేసింది గవర్నమెంట్. మూడంతరాల అపార్ట్మెంట్లు కట్టి మనిషికో ప్లాట్ పంచుతారట. ఏ బస్తీలో జాగుంది, ఏ ఏరియాలో భూమి ఉందని ఎనుకులాడితే 16 తావులు దొరికినాయట. ఇక ఎక్కడోళ్ళకి అక్కడనే సొంత ఇంట్లో ఉండే సౌలత వస్తుంది అన్నట్టు. మునుపు డబుల్ బెడ్రూమ్ ఇళ్ళని చాలా దూరంలో కట్టే వరకు పబ్లిక్ మెచ్చలేదట. ఏండ్లకెంచున్న ఏరియాని ఇడిచిపెట్టి పోబుద్దిగాక. కొన్ని అయితే ఔటర్ రింగ్ రోడ్ దగ్గరలో కట్టిరి ఊరవతలేసినట్టు. ఇప్పుడు గట్ల కాకుండా సిటీలనే కట్టించే కార్యం పెట్టుకుందట గవర్నమెంట్. పట్నంలో చాలు చేసి ఎమ్మటే వరంగల్, నిజామాబాద్, మహబూబ్ నగర్, నల్గొండ, కరీంనగర్ జిల్లాల్లో జాగలు చూడాలని ఆర్డర్ పోయిందట ఆఫీసర్లకు. జాగలున్నోళ్ళకి ఇందిరమ్మ ఇల్లు సాంచనైనాయి, కడతనే ఉన్నారు. బేస్మెంట్లు వేసిన వాళ్ళకు లచ్చ లచ్చ అకౌంట్ లో పడ్డాయి సూత. కొన్ని ఊర్లలో ఇప్పుడిప్పుడే సెలక్షన్ జరుగుతుంది. ఇదంతా మంచిగానే ఉన్నది కానీ అప్పట్లో వందల కోట్ల రూపాయలు పోసి కట్టిన డబుల్ బెడ్రూమ్లు వంచలేక పడావు పెట్టిర్రు. ఘాటు మీద సుధ నజరేసి పేపర్లు చేపించి ఇయ్యాల్సిన వాళ్ళకి ఇస్తున్నా అంటే సర్కార్కు పేరు వస్తుంది, పబ్లిక్ కు ఫాయిదా అవుతుంది. చూడు రిసార్లు జరా.